Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ తగరం ముదిరాజ్ ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మధురాజు మాట్లాడుతూ, పీడిత జాతులను ఉద్ధరించడానికి వచ్చినవాడు, భారతదేశాన్ని పట్టిపీడిస్తున్న కుల వ్యవస్థను కూకటి వేళ్లతో పీకివేయాలని వచ్చినవాడు, రాజ్యాధికారానికి రాని జాతి అంతరించిపోతుందని పీడిత జాతుల రాజ్యాధికారాన్ని కోరుతూ వచ్చినవాడు. అందుకే విదేశీయులు కూడా అంబేద్కర్కు ప్రపంచ పీడిత జాతుల నేతగా గుర్తించారని అన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి రోజు ఈరోజు. ఆయన చేసిన సేవలు యావత్తు ప్రపంచం గర్విత గర్వించదగ ఆయన చేసిన సేవలను ఈరోజు స్మరించుకుంటూ ఆయన ఆశయాలను కొనసాగుతూ ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెన్నూరు పట్టణంలోనే అంబేద్కర్ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఆయన భారత రాజ్యాంగాన్ని నిర్మించి రిజర్వేషన్లు మనకు కల్పించడం జరిగింది. ఈరోజు జరుగుతున్న మన తెలంగాణలో సర్పంచ్, జెడ్పీటీసీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. దానికి ఈరోజు సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ నెంబర్లు రిజర్వేషన్లు కావడానికి కారణము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ను స్మరించుకోవడము మన కర్తవ్యము, మన బాధ్యత. ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో ఎవరైతే భారత ఈ రిజర్వేషన్ల పొందుతూ సర్పంచ్ కావచ్చు, వార్డ్ నెంబర్ కావచ్చు వేసేటోళ్ళు ప్రతి గ్రామ పంచాయతీల రాబోయే జయంతి కావచ్చు, వర్ధంతులు కావచ్చు, అంబేద్కర్ ప్రతి గ్రామ పంచాయతీల అంబేద్కర్ కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి పిలుపునిస్తూ జై భీమ్, జై భీమ్. జై.